హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక శకుంతల వెంటనే, భాను నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇక మన ఇంటికి వెళ్దాం, నేను చూసుకునే బాధ్యత నాది. కానీ అమ్మగారు, నేను మీ ఇంటికి వచ్చి 4 రోజులైంది, కానీ నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారు. భాను, నువ్వు చూపించే ప్రేమ, అమాయకత్వం నా గుండెకు తగిలాయి. చూస్తున్నప్పుడల్లా నా భాను గుర్తుకొస్తాడు. నువ్వు వచ్చిన మరుక్షణమే నాకు నేనే మారిపోయాను. నీకు విషయం చెప్పనా భాను, నువ్వు పెళ్లి చేసుకుంటున్నావని తెలిసి నేను ఎంతో కుమిలిపోయాను. ఎట్టకేలకు మళ్ళీ ఇంటికి వస్తున్నావు కదా, చాలా సంతోషంగా ఉంది భాను. పద ఇక ఇంటికి వెళ్దాం. ఇక విజయేంద్ర వెంటనే, మీ అమ్మగారు చెప్పారు కదా గంగా, పద ఇంటికి వెళ్దాం. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? మీకు ఎన్నోసార్లు చెప్పాను గంగ కాదు భాను అని. గుర్తు పెట్టుకొని మీరు భాను అని పిలవండి, సరేనా? సరే శకుంతల, మర్చిపోయి అలా గంగా వచ్చింది. చూడు భాను, ఎవరిని అంత గుడ్డిగా నమ్మదు. సొంత తండ్రి నిన్ను దుబాయ్కి అమ్మాలని చూశాడు, కానీ నువ్వు మీ నాన్ననే వెనకేసుకొస్తున్నా. నీకు కూడా జ్ఞానం తెలుసు కదా భాను, ముందు వెనక ఆలోచించి ముందడుగు వేయి. పెద్దోరు నా మంచి గురించి ఇంటికి వచ్చి మరీ చెప్పారు, కానీ నేనే నాకు నేను నా మాట వినకుండా మట్టి బుర్రతో ఇలా ఆలోచించాను. ఇక శకుంతల వెంటనే, ఏంటండి ఇంకా ఇక్కడ నిల్చొని మాట్లాడడం ఎందుకు, ఇంటికి వెళ్దాం పదా. అక్కడ నా భానుతో తీరిగ్గా మాట్లాడుతురు. అలాగే శకుంతల. ఇదంతా వీరు ఇషిక విని, ఏంటి ఇషిక ఇక్కడ ఏం జరుగుతుంది? గంగ ఇంట్లోకి రానివ్వద్దని ప్లాన్ చేశాం, మళ్ళీ తిరిగి తిరిగి ఇంటికి వస్తుంది కదా. బ్రో నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు, నేనున్నాను కదా. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. బ్రో ఇప్పుడు నేను మా అత్తయ్యకు ఫోన్ చేస్తాను. గంగ మళ్ళీ ఇంటికి వస్తుంది, ఎలాగైనా సరే ఇంట్లో వాళ్ళందరూ గంగని ఇంట్లోకి రానివ్వకుండా మీరే చేయాలని చెప్తాను. ఇక ఇంట్లో వాళ్ళందరి మాట విని శకుంతల కూడా గంగని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తే? ఇషిక అసలు నువ్వేం మాట్లాడుతున్నావు? ఇంట్లో వాళ్ళందరూ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా అత్తయ్య ఇంట్లోకి రానిస్తుంది. అయ్యో బ్రో ఒక్క నిమిషం ఆగు, కాస్త నేను చెప్పేది జాగ్రత్తగా విను. మా అత్తయ్య చెప్పిన మాటలు వినకుంటే ప్లాన్ బి చెప్తాను. గంగని ఇంట్లోకి తీసుకొచ్చావంటే మేమందరం ఇంట్లో నుంచి బయటికి వెళ్దామని వార్నింగ్ ఇస్తారు. కుక్కిన పెయిన్లో ఏం చేయకుండా పెద్దత్త ఆ గంగని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడుతుంది. ఆ తర్వాత గంగ ఇక నీ సొంతమవుతుంది బ్రో. ఎలా ఉంది ప్లాన్ బ్రో? నా ప్లాన్ బాగుంది కదా? ఉమ్మడి కుటుంబం కలిసి ఉండాలని పెద్దత్త ఆలోచిస్తుంది, అందుకే ఇలా ప్లాన్ వేశాను. ఇషిక మంచి ప్లాన్ వేశావు. ఇక గంగ ఇంటికి వెళ్ళినట్టే వెళ్ళి పాపం మా అత్తయ్యే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడుతుంది. ఇక గంగ నా గుప్పెట్లోకి వస్తుంది. ఎలా ఆటాడుకోవాలనో నాకు బాగా తెలుసు. ఓకే బ్రో, గంగతో ఎలా ఆటాడుకుంటావో అది నీ ఇష్టం. నాకు మాత్రం ఈ కుటుంబం సర్వనాశనం కావాలి, అప్పుడే కదా నాకు కాస్త మనశ్శాంతి దొరుకుతుంది.
ఇషిక, నాకు కూడా అదే కావాలి కదా, ఈ కుటుంబం చీకటిమయం కావాలి. సరే బ్రో, వెంటనే మా అత్తయ్యకి ఫోన్ చేసి చెప్తాను అనుకుంటూ ఇషిక ఇక ఇందుమతికి ఫోన్ చేసి, అత్తయ్య ఈరోజు మనమేంటో మన వాల్యూ ఏంటో ఈరోజు తెలియాలి. ఏమైంది ఇషిక, ఏం మాట్లాడుతున్నావు? గంగ ఇంటికి రావడం ఏంటి? అయినా గంగకి పెళ్ళి కుదిరింది కదా, ఈరోజు పెళ్ళి అని మీ పెద్దత్తయ్య పుస్తల తాడు తీసుకెళ్ళింది కదా. అయ్యో అత్తయ్య, పెళ్ళి ఆగిపోయింది. పెద్దత్త గంగని ఇంటికి తీసుకొస్తుంది. మీరు ఏం చేస్తారో తెలీదు అత్తయ్య, గంగని ఇంట్లోకి రానివ్వకుండా మీరే చేయాలి. ఒకవేళ పెద్దత్త మీ మాట వినకుంటే మేమందరం ఇంట్లో నుంచి వెళ్ళిపోతామని వార్నింగ్ ఇవ్వు. పెద్దత్త ఏం మాట్లాడుతుందో కాస్త జాగ్రత్తగా విను అత్తయ్య. అలాగే ఇషిక, నువ్వేం టెన్షన్ పెట్టుకోకు. ఈ అత్తయ్య ఉంది కదా, ఎలా మాట్లాడాలనో ఎలా చెప్పాలనో ఎలా సెటిల్ చేయాలనో బాగా తెలుసు. ఇక శకుంతల విజయేంద్ర సంతోషంతో గంగను ఇంట్లోకి తీసుకురాగానే ఇందుమతి చూసి కోపంతో, అక్కడే ఆగండక్కా, అయినా ఈ గంగని ఎందుకు తీసుకొచ్చావక్కా? తన పెళ్ళి ఆగిపోయింది కాబట్టి తీసుకొచ్చాను. పెళ్ళి ఆగిపోయింది ఓకే, మరి వాళ్ళింట్లో వదిలిపెట్టకుండా ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావక్కా? దీనివల్ల పరిణామాలు ఎలా జరుగుతాయో ఒక్కసారి ఆలోచించండక్కా. ఇంతలో అనసూయ మాట్లాడుతూ, ఎక్కడొక కాడ చోటు ఉంచి తన బాగోగులు చూసుకోవచ్చు కదా. ఇక శకుంతల కోపంతో, భాను ఈ ఇంట్లో ఉంటుంది, ఉండి తీరాలి. ఇదే నా చివరి నిర్ణయం. ఎవరికైనా అభ్యంతరం ఉంటే చెప్పండి, ఎవరికి వారు విడిపోదాం, అర్థమైందనుకుంటా. ఇది విని ఇందుమతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అమ్మో, ఇప్పుడు మేము గనక వేరే కాపురం పెట్టినామనుకో మాకు అడుక్కునే పరిస్థితి కూడా వస్తుంది. మేమే విజయేంద్ర బాబుపై ఆధారపడి ఉన్నాం. నేనైనా ఓవర్ డైలాగులు ఎందుకు మాట్లాడానో అంత నా కోడలు చెప్పినట్టుగా విన్నాను. ఎలాగో అలా మేనేజ్ చేసి గంగ ఇంట్లోనే ఉంటుందని చెప్పాలి. అసలే నేను ఒక్క పని కూడా చేయను, అసలే నాకు చేత కాదు. ఇష్క ఉందే వంట గదికి కూడా పోదు. ఇక నాకు ఎవరు ఫుడ్ పెడతారు? వామ్మో, అవన్నీ తలుచుకుంటే భయంగా ఉంది. ఏమంటారు మీరు? ఇక్కడ ఉంటారా లేకపోతే ఎవరికి వారు విడిపోదామా? ఇక ఇందుమతి భయపడుతూ, అయ్యో అక్క, అంత పెద్ద మాట నాకు. గంగ మన ఇంట్లోనే ఉంటుంది, అయినా మన కుటుంబ సభ్యులకు ఇష్టమే కదక్క. మరి ఇంతకు ముందు ఏదో అన్నావు కదా ఇందుమతి. అంటే అది అక్క, పెళ్లి మండపం నుంచి తీసుకొచ్చావు కదా, ఎవరైనా ఏమనుకుంటారేమోనని అలా అన్నాను, అంతేలే. ఇదంతా ఇష్క విని కోపంతో, ఇదేంటి మా అత్తయ్య ఇలా మాట్లాడుతుంది? నాకు తెలుసత్తయ్య, వేరే కాపురం పెడితే మన పరిస్థితి ఎలా మారిపోతుందో ఏమోనని భయపడుతున్నారు కదా. బ్రో, ఇప్పుడు ఏం చేయాలనో అర్థం కావట్లేదు.
ఇషిక, గంగ ఇంట్లోనే ఉండనివ్వు. నా మాయ మాటలతో గంగను గ్రిప్లో పెట్టుకుంటాను. ఈ గంగ ద్వారా రుద్రను పాతాళ లోకానికి పంపేలా చేస్తాను. ఏంటి బ్రో, ఏం మాట్లాడుతున్నావు? నేను చెప్పేది జాగ్రత్తగా విను ఇషిక. గంగ మన చెప్పు చేతుల్లో ఉంటే గంగ రుద్రని పెళ్లి చేసుకోవాలి. ఆ తర్వాత రుద్ర కూడా గంగ చెప్పినట్టే వింటాడు. గంగ మన గ్రిప్పులోకి వచ్చిందంటే రుద్ర కూడా మన గ్రిప్పులోకి వస్తాడు. నా తమ్ముణ్ణి చంపిన రుద్రను ఎలా వదులుకుంటాను? నా తమ్మునికి కాళ్ళు చేతులు పనిచేయకుండా చేశాడు కదా. రుద్ర కూడా అదే పరిస్థితి రావాలి. త్వరలోనే వస్తుంది. గంగా, ఈ ఇంట్లోనే ఉంటావు కదా, నిన్ను చేజిక్కించుకుంటాను. తర్వాత రుద్రతో ఒక ఆట ఆడుకుంటాను. ఇక ఈ ఇంటికి వారసుని నేనవుతాను. ఇక నా పెత్తనమే జరుగుతుంది. సూపర్ మార్కెట్లో కూడా గంగ నా విలువను తీసేసింది. మీరు యజమాని కాదు, యజమాని లాంటి వారు అని గంగ చెప్పింది కదా, అవి ఇప్పటికీ మారు మ్రోగుతూనే ఉంది. ఇటు ఏమో ఇక గంగ బాధపడుతూ, అమ్మగారు, నా వల్ల మీ కుటుంబం వేరు కావాల్సిన అవసరం లేదు. నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. నా బ్రతుకు నేను బ్రతుకుతాను. భాను, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. నీకు ఈ అమ్మ తోడుగా ఉంది. నిన్ను కాపాడుకునే బాధ్యత నాది, అర్థమైందా? వెళ్ళు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వు. అలాగే అమ్మగారు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.